హాయ్ అండి, మీ అందరికీ ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా అందరికీ హ్యాపీ సండే అనమాట. సండే అయితే ఇంకా చర్చికి వెళ్ళాలి, బలారాధన ఉందని చెప్పేసి ఇంకా వైకల్ అయితే వచ్చాం. అంటే మా ఊరైతే వచ్చాము. ఇంకా ప్రార్థనకి వెళ్ళేసి ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇంకా ప్రార్థన అంతా బాగానే జరిగింది. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గరనే ఇంకా అన్నం అయితే తినేసి, ఇంకా మా నాయనమ్మ అయితే శుక్రం దించుకుంది కదండి, అందుకని చెప్పేసి బట్టలు అంట్లు కసువు అన్నీ ఎక్కడెక్కడనే ఉన్నాయన్నమాట. అంట్లు మొత్తం అయితే బయట వేసేసుకున్నాను. అంట్లు ఏదో వేసి బట్టలు ఉతికేసి కసువు అవి చేసి మళ్ళీ బయలుదేరి వెళ్ళాలి. సాస్ బాబుకి యూనిఫామ్ అవి కుట్టించేసి ఇంకా అబ్బాయికి లంచ్ బాక్స్ అన్నం పెట్టేసి ఇంక పంపించాలి. ఇంకా అందుకని చెప్పేసి నాకైతే కుదరట్లేదండి. ఈ అంట్లు బట్టలు మొత్తం చూసేసుకొని ఇంకా చల్లబడ్డ కాడి నుంచి బయలుదేరాలి రాజీ అని చెప్పేసాడు బావ అయితే. బావ అయితే అక్కడ మా నాయనమ్మ వాళ్ళు రేకుల సైడ్ ఉంటే ఇంకా అక్కడైతే పడుకున్నాడు అనమాట. పిల్లలేం బయట ఆడుకుంటూ ఉన్నారు. బట్ అబ్బాయి వచ్చేసి మా నాయనమ్మ దగ్గర ఉన్నాడు. ఇంకా అంట్లు మొత్తం బయటేసి అయిపోండి బట్టలు అయితే నానబెట్టేసాను. అవ్వడిగడ్డి బావ అయితే అక్కడ ఉన్నాడు.
సరేనే మమ్మ అత్తలు చూస్తుంది.
ఎవరింట్లో
వేచేతులో.
ఎవరింట్లో దోముతుంది అమ్మ? ఇటు చూపి నాకు వెళ్ళి. మా అమ్మమ్మ వాళ్ళు ఎవరు వచ్చాము.
సరేనే. భార్య మమ్మమ్మ ఈ ఊరితో.
మా అమ్మ అంట్లు తోముతుంది.
మమ్మ అత్తలు చూస్తుంది.
అంట్లు తోమేసి
అత్తలు తోయించి
బట్టలు ఉతికేసి
పత్తలు చుచ్చి
కసు ఊడ్చి
తచ్చి ఊచి
మా ఊరు వెళ్ళిపోతాం.
బా ఊరు ఇలా పోతాం.
మళ్ళీ నేను స్కూల్కి వెళ్ళాలి,
మళ్ళీ నేను చూయలు వ్యాలి.
చక్కగా చదువుకోవాలి.
చక్క చాలాలి.
మా అమ్మమ్మకి అన్నం వండేసి
మమ్మమ్మ చేసి అన్నం వేసి
వెళ్ళిపోతాము.
వెళ్ళిపోతాము.
మళ్ళీ సండే వస్తాను.
చన్న.
పిల్లాన్ని కంట్రోల్ చేయడం ఒక ఆర్ట్ అంట. ప్రసాద్ టెక్నాను.
వేడి వేడి రైస్, మటన్ కర్రీ.
అయిపోయింది ఇంట్లో పనులు.
అంట్లు తోమటం అయిపోయింది. బట్టలనా కసువు అన్నీ అవి చేసేసి.
కానీ తొందరగా బయలుదేరను.
సరే బావా. మా లే మజ్జిగ అన్నం తిందు. మజ్జిగ అన్నం ఎప్పుడు తింటావా? కాసేపు తింటావా? సరే. సుహాస్ బాబు ఏడుస్తున్నాడండి. సగం అంట్లు లేవేను బాబు ఏడుస్తున్నా. వదినా బాగున్నావా? మా బాబు ఏడుస్తా ఉన్నాడు.
నా కొడుకు ఏడుస్తా ఉన్నాడు. కళ్ళజోడా ఈ పెట్టుకుంటాడు. మా నాయనమ్మ చొక్కడం తెచ్చుకొని ఎలా అవుతుందండి. కళ్ళజోడు మారిస్తే ఆ కళ్ళజోడు ఇవ్వని ఓ కట్టి ఇచ్చి మళ్ళీ తీసుకో. ఏం తన్నాడు. ఓకే అండి, సండే అని చెప్పేసి అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చాం కదా. చర్చి నుంచి వచ్చిన కాడి నుంచి ఇంక ఇంట్లో పనులు ఎక్కడెక్కడనే ఉండలేకే ఓ పక్క బాబునేమో మా నాయనమ్మకి ఇచ్చేసి ఇంకా బట్టలు అవి మొత్తం ఒక 3 రోజులు బట్టలు అంతే ఉన్నాయమ్మా. ఇంకా నాయనమ్మ వచ్చేసి ఇంకా బరువు అయ్యి పట్టకూడదు కదా, మొన్నే కదా సుక్కడం తెప్పించుకుందని చెప్పేసి లేకే అమ్మ నేనే ఇంకా ప్రార్థన చూసుకొని వచ్చిన కాడి నుంచి అయితే ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే మొదలు పెట్టేశాను అనమాట. ఇంకా అంట్లో అయితే తోమేసేసి ఇంకా బట్టలు 3 రోజులు బట్టలు నాని తమ్ముడు ఇంకా అందరూ ఉండలేకే ఇంకోళ్ళ బట్టలు కూడా శుభ్రంగా ఉతికేసి ఒక పక్క ఏం బాబుని ఆడిపించుకుంటూ ఆ మధ్యలో అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. బట్టలు మొత్తం అయితే ఉతకడం అయిపోయింది. మొత్తం జాడీ చేసేసుకొని మొత్తం అయితే ఇంక ఇదిలిచ్చి ఇంకా ఆరేస్తా ఉన్నాను అనమాట. సగం ఎండే బాగానే పోయిందండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఇంకా 5 అవుతుంది కదా. ఇంక ఈ బట్టలు మొత్తం ఆరేసిన తర్వాత ఇంకా నీళ్ళు కూడా కాగబెట్టేసి అమ్మకు స్నానం చేపించేసి ఇప్పుడు జడేసుకోక కూడా ఇప్పుడు 4-5 రోజులు అవుతుందంటండి. మా నాయనమ్మ ఉంటేనే ఆమె కన్ను చుక్కడం దించుకొని ఆమె సరిగా అవపడక ఇంకా ఆమె అంతే ఇంకేం చెబుతాంలే బాగలేని ఆమెకి అని చెప్పేసి మా అమ్మ అయితే చెప్పలేదంట. ఇంకా మా నాయనమ్మ కూడా ఏం వేయలేదు కదండి. ఇంక అందుకని చెప్పేసి ఇంకా బట్టలు మొత్తం చూసేసుకున్న తర్వాత ఇంకా అమ్మకు కూడా స్నానం అవి చేపించేసి ఇంకా ముందైతే జడ వేసేసిన తర్వాత స్నానం చేపిస్తాను. మా అమ్మగారిని చూస్తుంటే నాకే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను ఆ ముందు ఏడిస్తే ఇంకా ఆమె ఇంకా చాలా ఫీల్ అయిపోద్ది. అందుకని చెప్పేసి ఇంకా ఈ మాటలు చెబుతూ ఇంకా పని కాడేవారు పిల్లల గురించి ఇలా పంపిస్తున్నానమ్మ సాహస్ని అలా పంపిస్తున్నానని చెప్పేసి ఇంకా అవి మాటలు చెబుతూ ఇంకా అమ్మకైతే జడ అయితే వేస్తాను అనమాట. ముఖ్యంగా ఏంటంటే జడ 4 రోజులకి 5 రోజులకి వేసుకుంటునే లేకే తలలో ఇంకా ఈ పని సుండ్రని ఇంకా అవి ఉన్నాయన్నమాట. ఇంకా మొత్తం శుభ్రంగా చేసేసిన తర్వాత తలస్నానం చేపిస్తానంటే మొన్నేనంట నాన్న పోసేళ్ళమ్మ అదిగా జలుబు చేసింది వద్దులే అని చెప్పేసి లేకే చిక్క తీసేసి మామూలుగా జడేస్తున్నాను అనమాట. బావ అయితే ఇంకా గుంటి పని వెళ్ళాడు, తొందరగా కానీ రాజీ నాయనమ్మ కూడా లేవట్లేదు కదా, నాయనమ్మ దగ్గర కూడా వెళ్ళొస్తామంటే ఇంకా అమ్మకు జడ వేసిన తర్వాత గుంటి పిల్లం కూడా వెళ్ళాలి, పిల్లలు ఇంకా అక్కడనే ఉన్నారనమాట. త్వర త్వరగా అయితే జడ వేసేసి అమ్మకు స్నానం చేపించేసి అమ్మకు ముద్ద అన్నం పెట్టేసి ఇంకా పని అయిపోతే గుంటి పిల్లం కూడా వెళ్దాం మరి, సరేనా.
అమ్మకి స్నానం చేపించిన తర్వాత ఇంకా సుహాస్ బాబుకి కూడా స్నానం చేపించేస్తాను. బావ అయితే ఇంకొచ్చేలేకే ఇంకా నేనైతే గుంటపాలెం వచ్చానన్నమాట. ఇంకా అమ్మమ్మేమో నేను వచ్చానని చెప్పేసి ఇంకా వేడివేడిగా అన్నం కర్రీ అయితే చేస్తూ ఉంది. సుహాస్ని ఇంకా సాహస్ బాబు అయితే ఇంకా వాళ్ళు కూడా నా స్నానం చేపించేసాను. ఏం చేస్తున్నామమ్మ అంటే టీ పెడతానమ్మా, ఇంకా టీ తాగుతారా అన్నం తింటారా అని చెప్పేసి అడుగుతూ ఉంది. సాయంత్రం పూట ఇంకా సుక్క టీ తాగేసి ఇంకా 7:30కి భోజనం చేయొచ్చులే అని చెప్పేసాను. ఇంకా అమ్మమ్మ ఏందో తగాదాడుతూ ఉంది.
గున్నా.
ఇంకా అమ్మమ్మ ఏమో టీ పెడుతూ ఉంది. నేను వచ్చేసి మెల్ల మొత్తం కసు పడవాలి. సాస్ వీడియో తిద్దురా నాన్న, మై కదూ రా రా డాడీ. ఏంది సాసు?
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి మీరందరూ?
బానా
బాగుండవా?
అన్న తిన్నావాలా?
అన్నం తిన్నారా? నీళ్ళ పెడిద్ది.
నీళ్ళు పడుతున్నా కొడతా.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ బట్టలు ఉతుకుతుంది.
అటెళ్ళు అటెళ్ళు. ఈ చీర చూపెట్టు, ఈ చీర పెట్టు. చింతబాకండి దేవుడి ఫోటోలు ఇవి. తిన్నారు అది?
హాయ్ ఫ్రెండ్స్, మాట్లాడు.
ఆ ఫ్రెండ్స్,
మా అమ్మ బట్ట లైట్ కట్టం తీసేయి.
మా అమ్మ ఇద్దరు తిన్నే
ఇద్దరు కాదు, బట్టలు ఉతుకుతుంది.
బట్టలు
బచ్చలు ఉతుకుతున్నాయి.
మా అమ్మమ్మ వచ్చేసి
మా అమ్మమ్మ వచ్చేసి
టీ పెట్టింది.
టీ వచ్చింది.
మా నాన్న
నా నాన్న
మా మమ్మీ.
కొట్టుకుపోయాడు.
తొచ్చినారు.
మా బడ్డబ్బాయిని ఎత్తుకుంది.
నా నాన్న చిన్న తత్తారు.
మా నాన్న తినే చేస్తాడు. ఓకేనండి, ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కసువు ఇడ్చేసి బట్టలు ఉతికేసి ఇంకా ఒక ముద్ద అన్నం తినేసి బయలుదేరామన్నమాట. ఇంకెందుకంటే ఇంకా అమ్మమ్మ అయితే ఇంక నైట్ ఏం వెళ్తారులేమ్మా ఉండండి, రేపు ఉదయాన్నే వెళ్ళాలంటే ఇంకెక్కడ అక్కడ మనుషులు ఉన్నారు. అది కాక సాహస్ని స్కూల్లో జాయిన్ చేసాము, లేట్ అయిపోతుంది, క్రూజ్ క్రూజ్కి అంతే అయిపోతుందని చెప్పేసి బయలుదేరి అయితే వెళ్తూ ఉన్నామండి. ఇంక సరేనా, ఇంకా ప్రయాణాలు అంతా బాగుండాలి, ఇంక జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి ఇంక ప్లేయర్ అవి చేసేసుకొని ఇంక బయలుదేరాము. సరేనా, ఇంక ఇంటికి వెళ్ళిన కాడ నుంచి ఇంకా కూరగాయలు అవి తీసుకొని వెళ్ళి అక్కడ కూడా ఇంకా అన్నం కూర అవి వండేసుకొని పిల్లల్ని ఇంకా నిద్రకు వచ్చారు కదా, వాళ్ళకి శుభ్రంగా స్నానం చేస్తే ఇంకా జర్నీ చేసేటప్పుడు ఇంకా పిల్లలు అలసిపోకుండా ఉండడానికి ఇంక వెళ్ళిన కాడ నుంచి స్నానం అవి చేయించాలన్నమాట. సరేనా, త్వర త్వరగా అయితే ఇంక బయలుదేరి వెళ్దాం మరి వినకుండా అయితే.